అనగా ఆ పరిశుద్ధ స్థలములో ఎవరయ్యా ఉండవలసింది? గమనించాలి. వెలిగించబడి చీకటిని ఎంత మాత్రము తన లోపలికి రానివ్వని దీపస్తంభాలు నిలబడాలి సంఘంలో. బిగ్గరగా ఎవరుండాలి సంఘంలో? ఆరిపోయినవి కాదు. దైవజనుడు ఎంత నూనె పోస్తున్నా, ఎంత కతరిస్తున్నా, ఎంత ప్రయాసపడుతున్నా ఆ ఇంతసేపు దగదగ వెలిగి అప్పుడు తొస్సున ఆరిపోయేటివి ఎందుకండి సంఘంలో? ఎందుకు? దైవజనులు చేతిలోకి దంచి తీయబడిన అచ్చమైన స్వచ్ఛమైన ప్యూరిటీ కలిగిన ఒలీవ నూనె తెస్తున్నారు. ఆ ఒలీవ నూనె వ్యర్థమైపోతుంది. దానికి పోసే బదులు పక్కనున్న దీపానికి పోస్తే ఆ దీపం మరింత దేదీప్యమానంగా వెలుగుతుంది కదా. బిగ్గరగా చప్పట్లు. ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవారు విందురుగాక. నువ్వు ఉండే బదులు నిన్ను పెరికి పక్కకు పడేస్తే ఇంకొక దాన్ని తీసుకొచ్చుకొని నాటుకుంటే ఆమేన్, అదన్న ఫలాలు ఫలిస్తుంది కదా, అదన్న కాపు కాస్తుంది కదా. నేను వారం చెప్పాను కదా, ఎవరుండాలి సంఘంలో? ఇంకా పిల్లలు కనేవారు ఉండాలి, ప్రసవ వేదన పడేవారు ఉండాలి. గొడ్డు గొడ్డు ఉండాల్సిన అవసరం లేదు సంఘంలో. యాకోబు కలిగిన మంద ఎటువంటి మంద? యాకోబు మందను దినదినము వృద్ధి చేసే మంద యాకోబుకు దేవుడిచ్చాడండి. దేవునికి మహిమ కలుగును గాక. సంఘమనే ఈ దొడ్డిలో ఆత్మ సంబంధమైన ప్రసవ వేదన కలుగుతున్నదా? నువ్వు కానుపు కనటానికి పనికొచ్చే గొర్రెవా, లేకపోతే కోసుకోవటానికి పనికొచ్చే గొడ్డు దానివే, గొడ్డోడివా? అర్థమవుతుంది నా మాటలు? ఆత్మ సంబంధంగా మాట్లాడుతున్న, శరీర సంబంధం కాదు. శరీర సంబంధంగా పది మంది పిల్లలు కన్నావు, పంది కన్నట్లు ఇబ్బంది లేదు. ఆత్మ సంబంధంగా నువ్వు దేవుని వైపుకు ఎవరినైనా మళ్లించటానికి గర్భం దాల్చావా? పోనీ నీ ఇంట్లో వారినైనా ఎవరైనా దీపస్తంభం మీదకి తీసుకొని వచ్చావా? సంఘంలో ఎవరు ఉండాలి? ఆరిపోయే దీపాలు కాదు. చిన్న గాలి తోలితే, చిన్న గాలి తోలితే, చిన్న గాలి తోలితే ఆరిపోతే మందిరం ఏమైపోతుంది? చీకటైపోతుంది. మందిరము నిత్యము వెలుగుతూ ఉండాలి. అది అనేకులు వెలిగించే మందిరమై ఉండాలి. సంఘము నిత్యము జీవముతో ఉండాలి. జీవము లేని అనేకులను జీవము పొదిగించే విధంగా ఉండాలి. వెలగనివి ఎందుకండి సంఘంలో? ఫీజు పోయిన బార్లైట్లు ఎన్ని చేసుకుంటే ఏం లాభం? ఫీజు పోయిన బల్బులు ఎన్ని ఉంటే ఏం లాభం?
వెలిగేవి నాలుగు చాలు కదా, వెలిగేటివి మూడు చాలు కదా. దీపస్తంభం మీద ఎవరు ఉండాలయ్యా? పరిశుద్ధ స్థలంలో ఎవరు ఉండాలయ్యా? మీ ప్రవర్తన ఏ విధంగా ఉండాలయ్యా? నీ వెలుగు ఎవరైనా చీకటితో వస్తున్నారా? వ్యతిరేకపు ఆలోచనలు కలిగి వస్తున్నారా? సాతాను మైండ్ సెట్ కలిగి వస్తున్నారా? సంఘాన్ని గలిబిలు రేపటానికి వస్తున్నారా? సంఘాన్ని సేవకుని పాడు చేయడానికి వస్తున్నారా? నీలో ఉన్న వాళ్ళు, నీలో ఉన్న వెలుగు వారిలోనికి పటాల్మని వెళ్ళి వారిలో ఉన్న చీకటి క్రియలను చంపి పడేయాలి. బిగ్గరగా కొడుతూ అట్టెందుకు చేస్తాం? సంఘంలో గుసగుసలు, సంఘంలో రాజకీయాలు, సంఘంలో గ్రూపిజం. నేను అక్క పార్టీ, నేను అన్న పార్టీ. మేమేం తెలుగుదేశం కాంగ్రెస్ కాదండి, ఆ, దేవుని పిల్లలమండి. ఇది ఇది దేవుని పార్టీ అండి. వెలిగే దీపాలు కొన్ని ఉన్నా చాలు కదా, వస్తున్న చీకటిని బయటికి తోలటానికి. ఏ ఇటువంటి చేదు మొలవకూడదు, ఇటువంటి చీకటి రాకూడదు, చీకటి ఆలోచనలు రాకూడదు, చీకటి తలంపులు రాకూడదు అని వెంటనే గద్దించి ఆ చీకటిని తొలగించి మరల గబక్కుమని అంటించే దీపాలు కావాలి. ఎక్కడా? ఎక్కడా? పరిశుద్ధ స్థలంలో. ఆరిపేటివి కాదు కావాల్సింది, ఆరిపేటివి కాదండి కావాల్సింది. ఒకసారి ఆలోచన చేయి. దీపము వెలుగుతుండాలి. పరిశుద్ధ స్థలంలో వెలిగే వాళ్ళు ఉండాలి. చీకటితో వచ్చేవాళ్ళు, బాధలతో వచ్చేవాళ్ళు, సమస్యలతో వచ్చేవాళ్ళు, ఇబ్బందులతో వచ్చేవాళ్ళు, అమ్మా ఏం కాదమ్మా, ప్రభు న్యాయవంతుడు, కార్యం చేస్తాడు, గొప్ప కార్యం చేస్తాడు. ధైర్యపరిచి, ప్రోత్సహించి, ప్రోద్బలమిచ్చి, ఆదరించి, ఉద్ధరించి ప్రభుకు దగ్గర చేసే వాళ్ళే కావాలి. కానీ మరి దేవునికి దూరం చేసి ఆర్పేసే వాళ్ళు కాదు సంఘంలో కావాల్సింది. ప్రభు కార్యం చేస్తాడు, ప్రభు కార్యం చేస్తాడు, ఓర్చుకో అని ధైర్యపరిచే వాళ్ళు కావాలండి. రావణ్ రావడమే, నీకు ఆ రోగం వచ్చిందా, ఆ రోగం వచ్చిన అందరూ చచ్చిపోయినారంటే ఇంకేంది అది వెలిగేది? ఇంకా ఏంది వెలిగేది? అది ఏం వెలుగుతుంది? అది డాక్టర్లు చెప్పారు ఒక పది రోజులు చచ్చావని. పరిశుద్ధ స్థలంలో నిజంగా నీలో ఉన్న వెలుగు నిజమైనదైతే డాక్టర్లు చెప్పారు పది రోజులు చచ్చావని, నీ ధైర్యముతో కూడిన వెలుగుతో కూడిన మాటలు సంవత్సరాల పొన్న వాళ్ళను బ్రతికిస్తాయి. అది ఆ దీపాలు కావాలి పరిశుద్ధ స్థలములో. ఆ మధ్య కరోనా వచ్చింది, చెప్పాను, మరలా చెప్తున్నా.